ఆయన ఆలయ నిర్మాణం చేయాలని. ఎందుకంటే ఆయన మంత్రం ఇచ్చింది మానవ రూపకంగా వచ్చింది ఇచ్చింది ఒకరైతే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఆయన యొక్క నామాన్ని మాకు చెప్పడం జరిగింది. ఆ నామ స్మరణ జపం చేస్తూ ఉంటే లోక కళ్యాణం కోసం దాని యొక్క స్థితిని అందరికి ఉండాలనే ఉద్దేశంతో స్వామివారు ఇచ్చినట్టు ఆజ్ఞ ఏంటంటే ఆలయ నిర్మాణం చేయి. అప్పుడు మనకు ఆర్థికంగా లేదు, మానసికంగా లేదు, ఏ రకంగా లేదు. కానీ ఆయన ఇచ్చినట్టు ఆదేశాన్ని అనుసరించి కొన్ని ప్రాంతాల స్థల పరిశోధన చేయడం జరిగింది. సుమారుగా ఒక రెండు సంవత్సరాలు తిరిగాను బయట, అంటే ఒక అనంతసాగర్ గ్రామంలో కాదు, బయట ఎక్కడెక్కడ తిరిగి కడదామనే ఆలోచనతోటి చాలా ప్రాంతాలు తిరిగిన. ఎన్ని ప్రాంతాలు తిరిగినా ఒక స్థలం నచ్చినట్టు ఉంటుంది, స్వామి అడుగు అర్జున్ చెప్తాడు. కానీ అది ఎందుకో నాకు ఇది కాలే. అట్లా కాక కొద్ది రోజులు విరమించుకునే ప్రయత్నం చేసిన, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి అంశం దొరకట్లేదని చెప్పేసి దానికి సంబంధించి కొద్దిగా మనసులో బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన ఇచ్చిన సందేశం మనకు ఆ సంకేతం నిజమైందా కాదా అంటే నేను భ్రమపడుతున్నానేమన్న భావన నాలో ఉంది. ఆ తర్వాత ఏమైపోయింది, మళ్ళీ ఒక రోజు ఉన్న తర్వాత దత్తాత్రేయ స్వామి స్వప్న సాక్షాత్కారం ఇచ్చేసి బాధపడద్దు, నీకు దాని పరిష్కారం మార్గం దొరుకుతుందని చెప్పిండు. తర్వాత అనుకోకుండా ఒక మహాత్ముడు వచ్చి కొన్ని అంశాలు డిస్కషన్ చేయడం జరిగింది. అంటే యోగులకు కూడా యోగుల యొక్క సాన్నిధ్యం అనేది అవసరం. ఎవరు ఆ దత్తాత్రేయ స్వామి తెప్పించి స్థలాన్ని ఏ రకంగా మనం ఎంచుకోవాలి, ఏ రకంగా ఇది చేయాలని ఒక హిమాలయ నుంచి ఒక భగవంత్ సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి ఆశ్రమానికి తెప్పించిన మహాత్ముని తెప్పించి కొన్ని అంశాలను చెప్పడం జరిగింది. ఆ పరిశోధన చేసిన తర్వాత స్థలం అనేది బయట వెతకడం వద్దు, ఊర్లోనే వెతకాలి, అది నీ గ్రామంలోనే నీకు సిద్ధిస్తుంది, దానికోసం ప్రయత్నం చేయని చెప్పిండు. ఆ స్థలం మీద చక్కగా చూపెడితే కూడా నాకు పని అయిపోయేది. కానీ ఇంకోటి ఏంది, ఊళ్ళోనే దొరుకుతుంది, దాన్ని ప్రయత్నం చేయి, అది భగవంతుని నుంచి వచ్చిన ఆజ్ఞ. ఊళ్ళో కూడా ఏం చేయాలి, కొన్ని ప్రాంతాలు వెతకాలి. వెతుకుంటూ వెతుకుంటూ ప్రయత్నం చేస్తున్నాం. ముందు వేరే ప్రాంతం, మనకి ఇప్పుడు నడిచొచ్చే ప్రాంతంలో ఒకటి చూసినాం, ఆ ఇది మూడో ప్రాంతం అన్నమాట. మూడు ప్రాంతాలు చూసిన తర్వాత ఇక్కడ కూడా ఇది కాకుంటున్నది. తర్వాత ఈ ప్రాంతాన్ని చూసిన తర్వాత ఈ ప్రాంతానికి స్వామివారి ఒక ఆదేశం వచ్చింది. ఎందుకంటే భగవంతుడు పరీక్ష పెడతాడు, ఆయన ఫాల్ చేపిస్తాడు, వట్టిగా ఫలితాన్ని ఇయ్యడు. ఇంతకుముందు కూడా ఆ ఫలితం ఎట్లా వస్తుందని చెప్పి సాధకులు కూడా అంతే. ఇంతకుముందు గుడ్డి తల్లి శివుడి తల్లి గురించి ఒక కథ చెప్పిన మీకు అందరికీ. ఆ కథ జీవితంలో నాకు కూడా అనుభవం అయింది. ఆ కథను అనుసరించే భగవంతుడు ఆదేశానుసారం ఇక్కడ స్టార్ట్ చేసినాం. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే వైకుంఠ ఏకాదశి సుమారుగా రెండు వేల పదహారు వైకుంఠ ఏకాదశి, రెండు వేల పదిహేడు వైకుంఠ ఏకాదశి నాడు స్థల పరిశోధన చేసి ఇక్కడ జెండా స్థాపన చేసినాం. ఆ జెండా స్థాపనకు మన లింగంగుట్ట భక్త బృందంతో పాటు చుట్టూ నలుమూలలుగా వచ్చి సుమారు ఒక పదకొండు వందల మంది భోజనం చేసిపోయినారు వైకుంఠ ఏకాదశి నాడు జెండా స్థాపన చేసిన తర్వాత. తర్వాత ఫిబ్రవరిలో ముహూర్తం చేసినాం. ఏది మనకున్నటువంటి మాఘమాసంలో ముహూర్తం చేసి నారసింహస్వామి జయంతికి ప్రతిష్ఠ చేసినాం. ముహూర్తం చేసిన డేట్ నుంచి జయంతి వరకు కేవలం యాభై తొమ్మిది రోజులు ప్రతిష్ఠ జరిగింది. యాభై తొమ్మిది రోజులు. అక్కడ ధనం ఎట్లా వచ్చింది, భగవంతుడు ఇచ్చింది, శక్తులు ఇచ్చింది అని తెలియదు. ఆ మూడు రోజులు జరిగిన ప్రతిష్టా కార్యక్రమం సుమారు ఒక మూడు వేల మంది భోజనం చేసింది. మూడు వేల ఈ ప్రాంతంలో చాలా కష్టం అది, ఐదు వందల మంది భోజనం చేయడం చాలా గగనం. కానీ స్వామివారి కరుణ వలన అదంతా చేయడం వలన అప్పుడు మొదలు పెట్టేటప్పుడు ఒక కనీసం ఒక ఐదు లక్షలు కూడా దగ్గర లేకుండే, పూర్తయ్యేసరికి పదిహేను లక్షల రూపాయల ఖర్చు అయింది గుట్ట చుట్టూ రోడ్డు వేసి అంతా చేసేసరికి. అది అప్పు లేకుండా భగవంతుడు తెప్పించి భగవంతుడు చేయించుకున్నాడు. మళ్ళీ ఎక్కడ కూడా చందాబుక్ పట్టుకుని ఎక్కడ కూడా ఒక దగ్గరికి వెళ్ళలే నేను, ఆ భగవంతుని వేడుకున్నా.
ఆలయం నిర్మింపంగా చేసే సంకల్పం ఇచ్చినావు, ఆ సంకల్పము నువ్వే నెరవేర్చాలి. దేహి అని దాతను అడగంగా నేబోను అంటే ఎవరిని కూడా అడగడానికి నేను వెళ్ళే శక్తి నా దగ్గర లేదు. అలా వెళ్ళడం వల్ల ఏమనుకుంటారు, వీడేమో బిచ్చమడుకుంటున్నారు, ఏమో చేస్తున్నారు అనుకుంటారు. నిజమైన నీ అనుగ్రహం నా పైన ఉంటే నేను బయటకు వెళ్ళి భిక్ష అడగవలసిన అవసరం లేదు. ఆ శక్తి నీ దగ్గర ఉంటే ఆయన తెప్పించి ఇస్తాడనే విధంగా సంకల్పం చేసుకుని కోవెల ఘట్టంగా సంకల్పం ఇచ్చితివి, కోవెల నిర్మింప శక్తిని ఇచ్చెదవో లేవో, ప్రారంభము చేసేదా నే గాని ప్రారంభము చేసేదా నే గాని చేసేసి శక్తి నీదే స్వామి అనే విధంగా సంకల్పం చేసి ఆ సంకల్పాన్ని నెరవేర్చే శక్తి నాకు ఇచ్చెదవో, చేయలేదని అపకీర్తి నాకు తొలగించెదవో అనే విధంగా ఆయన వేడుకున్నాడు. అంటే కోవెలనైతే మొదలు పెడదామని కొబ్బరికాయ కొట్టినాం, జెండా వాతినాం, నువ్వు ఇచ్చిన సంకల్పం అనే ముందుకెళ్ళినాం. ఆ సంకల్పమే నిజమైతే, నువ్వు ఇచ్చిందే నిజమైతే, ఇలా నాకు ఇచ్చే మాలలు కానీ, నాకు ఇచ్చే బొట్టు కానీ, నాకు ఇచ్చే దక్షిణ కానీ అంతా ఆయన భిక్ష. ఆ భిక్ష నిజమైతే, ఆ భిక్ష నీదే అయితే నువ్వు నిర్మాణం చేసుకుంటావు. లేకపోతే ఏమైతుంది, నేను మామూలుగా పది మందిలో ఒక రెండు మాటలు పడతా కావచ్చు. ఆ మాటలు మంచైనా నీకే, చెడైనా నీకే. ఎందుకంటే నేను నమ్మి నిన్నున్నా, దిక్కు లేదు నాకు నువ్వు తప్ప, వేరే ఆలోచన లేదు, వేరే నాకు దిక్కు లేదు తప్ప. ఆ దిక్కు నువ్వైతే నిజంగా నువ్వు తప్పనిసరి నిర్మింపి చేసి చూపెట్టు స్వామి అని చెప్పి సంకల్పం చేసుకున్నావు. ఆ సంకల్పము నిజమే యాభై తొమ్మిది రోజులు ప్రతిష్ఠ చేసే శక్తి ఆయన ఇచ్చింది. అది నిజమైన స్థానబలం, ఆయన యొక్క అనుగ్రహం. అనుగ్రహం లేని మనం ఏది కూడా సాధించలేము. కేవలము ప్రతిష్ఠ చేసిన తర్వాత యాభై తొమ్మిది రోజులు ప్రతిష్ఠ చేయడం అనేది అనితర సాధ్యం. అప్పుడు మా సంకల్పం ఏంటంటే ఆయన చెప్పిండు, చెప్పిన తర్వాత ఏంటంటే కూర్చుండే పెట్టాలి అంతే, గర్భగుడి కట్టి ఆయన నిర్మాణం చేయాలి. ఎలా మనం స్థానబలం ఎప్పుడు పెరుగుతుందంటే అక్కడ నిత్యం ధూపదీపం చూపెడుతూ ఉండడం వల్ల, నిత్యం మంత్రానుష్ఠానం మంత్రశక్తి ధారవేయడం వల్ల ఆ శక్తి లోకానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే శరీరం అశాశ్వతం, ఇవాళ ఉన్నది రేపు ఉంటుందో ఉండదో చెప్పలేము. కానీ ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆ సంకల్పాన్ని ఆయన నెరవేర్చుకోవడానికి ఈ శరీరం ఉపయోగపడుతుంది. ఆయనకు ఈ సృష్టికి మధ్య నా యొక్క శరీరం అనేది ఏర్పడదు కాబట్టి ఈ శరీరం ఉన్నప్పుడు నీ యొక్క శక్తిని చేయాలి, కనీసం యథాశక్తిగా చేయాలనే సంకల్పంతో ఆయన యొక్క పని మొదలుపెట్టి ఆయన చేసిండు. ఇంకా చాలా ఉన్నది. సుమారుగా ఈ సంవత్సరం రెండు సంవత్సరం నుంచి, ఎందుకంటే చెప్పి చేయడం కాదు, చేసిన తర్వాత చెప్తే అది ఉన్నత లక్ష్యమైన ఆలోచన. అతి తొందరలో దీనికి సంబంధించిన కార్యక్రమాలు కూడా అద్భుతంగా సుమారు ఒక రెండు నుంచి మూడు కోట్ల పనులు ఇక్కడ ప్రారంభం కాబోతున్నాయి. తొందరలో మన ఆల్రెడీ కొబ్బరికాయ కొట్టింది. అది ఏం జరుగుతుంది, ఏ రకంగా జరుగుతుంది మనం చెప్పలేము, అదంతా ఆయన చూసుకుంటాడు. చెప్పడం తర్వాత చేయడం అనేది కాకుండా అది అయిన తర్వాత ఏ రకంగా జరుగుతుంది, ఏం చేస్తున్నాం, ఏ రకంగా జరుగుతుందో చూద్దాం. ఆయన ఎప్పుడు ఏ రకంగా చేపిస్తాడో ఆయన దయ. కానీ వందకు వంద శాతం చుట్టుపక్కల తెలంగాణలోనే ఏకైక ఆలయంగా విరాజిల్లుతున్నది మన అష్టముఖ నరసింహస్వామి టెంపుల్. ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నా ఫోన్ ఒకసారి, నిన్న ఒక రచయిత ఆయన ఏం చేసిండంటే అష్టముఖ నారసింహస్వామి వైభవము అనే ఒక పుస్తకాన్ని రాస్తుండు. ఆయన ఒక ఉపాసకుడు, నరసింహస్వామి ఉపాసకుడు, అష్టలక్ష్మి ఉపాసకుడు. ఆ అష్టలక్ష్మి ఉపాసన అష్టలక్ష్మి అష్టన అష్టముఖ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతోనే ప్రారంభమైంది అన్నమాట. ఈ ప్రారంభమయ్యే స్థితిలో ఆయన చేసినటువంటి సంకల్పం ఏంటంటే, వివిధ ప్రాంతాలు తిరుగుతూ ఎన్నో ఆలోచనలు చేస్తూ ఆయన ఒక అష్టముఖ గండ పేరున్న జ్వాలా నారసింహస్వామి వైభవము, అదేవిధంగా పూజ అనేటువంటి పూజా విధి, అష్టముఖ నారసింహస్వామి పూజా విధి అనేటువంటి ఒక పుస్తకాన్ని ఆయన రాయడం జరిగింది. ఆయన రాసేటటువంటి పుస్తకంలో మన పెద్దల యొక్క అనుగ్రహం ద్వారా, ఈశ్వరుని యొక్క అనుగ్రహం ద్వారా, మీ అందరి ప్రేమ అభిమానాల ద్వారా మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని గుర్తించి మన పేరు పెట్టడం మన గొప్ప అదృష్టం. ఆయనకు మాకు పెద్ద పరిచయం అనేది ఏం లేదు, జస్ట్ వచ్చి సాధన చేసుకుని పోయిండు. ఏంటి దాని ప్రత్యేకత ఏంటంటే తెలంగాణలోని ఏకైక ఆలయంగా విరాజిల్లుతున్న క్షేత్రము శ్రీ భూ సమేత శ్రీ అష్టముఖ గండ పేరున్న జ్వాల నరసింహస్వామి క్షేత్రము. అది అనంతసాగర్కు మాత్రమే పరిమితమైంది. మరి యొక్క విశేషం ఏంటంటే భారతదేశంలో కేవలం మూడో స్థానం, ఇది మన మూడో నెంబర్లో ఉన్నది. భారతదేశంలో ఎక్కువ ఆలయాలు లేవు, వేరే కట్టాలన్నా కూడా అది అంత సాధ్యమైనది కాదు. నారసింహస్వామి ఆలయం నిర్మాణం చేయాలంటేనే అది కొంత భయపడతారు. అందులో అష్టముఖ నారసింహస్వామి ఆలయం చేయాలంటే ఇంకా భయం. ఎందుకంటే ఉగ్రంతో ఉన్నది స్వామి, ఆయనకు మించిన శక్తి ఏం లేదు, అన్ని రకాలుగా పనిచేస్తారు. ఇది దీంట్లో సంబంధించిన మ్యాటర్ ఉంది, ఇది నేను చదివితే బాగోదు. ఒకసారి శ్రీకాంత్ ఈ ఒక ఉపోద్ఘాతం చదువు. నిన్న ఆయన రా నిన్న వచ్చింది మనకు, నిన్న మనకు సాయంత్రం రాత్రి ఏడెనిమిది గంటల ప్రాంతంలో ఆయన పుస్తకం రాసిన స్వామి అని చెప్పేసి నాకు వాట్సాప్ పెట్టిండు. ఆ వాట్సాప్ ద్వారా చూసిన, అది వాస్తవానికి చెప్దాం అనుకుని మర్చిపోయినా. అది చాలా గొప్ప ఆనందించదగ్గ విషయము. మన భక్త బృందానికి నాకు ఎట్లాంటివన్నీ చాలా వస్తుంటాయి పోతూ ఉంటాయి, మన బృందానికి చాలా గర్వించదగ్గ విషయం.
సద్గురు బ్రహ్మశ్రీ డాక్టర్ అనిల్ కుమార్ జోషి గారు, నిఖిల్ చేతన కేంద్రం, పులిమామిడి, హైదరాబాద్ గారికి, గురుబంధు శ్రీ చెన్నోజుల ఆంజనేయులు కరీంనగర్ గారికి, దత్త పరంపర మరియు దత్త స్వరూపమైన సిద్ధాశ్రమ వాసులు శ్రీ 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 రాజయోగి సిద్ధేశ్వర మహారాజ్ గారు ప్రప్రథమంగా తెలంగాణలో అనంతసాగర్ గ్రామంలో శ్రీ శ్రీ భూసమేత శ్రీ అష్టముఖ గండభేరుండ జ్వాలా అభయనారసింహస్వామి మహాదివ్య క్షేత్రాన్ని స్థాపించారు. వారి ఆశీస్సులతో నేను ఈ స్వామివారి ఈ గ్రంథ కూర్పు చేశాను.
అది చేయడం అనేది మన ఆశీస్సులు కాదు, స్వామివారి యొక్క అనుగ్రహం, దత్తాత్రేయ స్వామి వారి యొక్క కృప అది. ఎందుకంటే ఆయనకు ఎంతో విధానాలు ఉండే, ఆ శక్తి పెరగాలి, రచనా శక్తి పెరగాలి, ఏం చేయాలన్నా దత్తుని యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. అది ఉంటేనే, గురువు అనుగ్రహం ఉంటేనే అన్ని సాధ్యమవుతుంది. ఆ అనుగ్రహం కోసమైనా కొంత సాధన చేపించడం జరిగింది. ఆ సాధనలో భాగంగా ఆయన ఎంతో అభివృద్ధి చెంది, వ్యవహారిక అభివృద్ధి చెందిండు, మానసికంగా అభివృద్ధి చెందిండు. ఆ చేసేటటువంటి ఆ వ్యాస రచనకు సంబంధించిన స్థితిలో కూడా గొప్ప స్థాయికి వెళ్ళిండు. అది ప్రత్యక్షంగా నేను కనబడుతుండొచ్చు, కానీ ప్రత్యక్షమైన స్థితి నాదైనా కూడా పరోక్ష స్థితి నాది కాదు. అదంతా కూడా నారసింహస్వామి దత్తుని యొక్క అనుగ్రహం. ఆయన ఇచ్చేటటువంటి ఆ సన్మానాలు కానీ ఆ గొప్ప పేర్లు కానీ నాకు చెందడానికి అర్హుని నేను కాకపోదు, కానీ ఆ దత్తాత్రేయ స్వామికి నరసింహస్వామికి చెందాలని కోరుకుంటున్నాను. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.